ఏడాదిలోనే పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేయడంలో తనదైన శైలి ప్రదర్శించాలని కాంగ్రెస్ నాయకులు తెలిపారు ఎంపీ పని తీరును పలువురు ప్రశంసిస్తున్నారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు వునుకొండ శ్రీధర్ పటేల్ ఆధ్వర్యంలో వంశీకృష్ణ ఎంపీగా గెలిచి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గత ఎంపీలకు భిన్నంగా గడ్డం వంశీకృష్ణ ఎంపీగా గెలిచిన వెంటనే ప్రజలతో సన్నిహితంగా ఉంటూ అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటున్నాడని అన్నారు కరోనా టైంలో నిలిచిపోయిన ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైళ్లను మంచిర్యాల పెద్దపల్లి రామగుండం ఓదెల స్టేషన్లలో నిలిచేలా కృషి చేశారని జాతీయ రహదారుల పనుల వేగవంతం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నా తన్నారు సింగరేణి కార్మికుల ఎన్టీపీసీ కార్మికుల సమస్యలపై పార్లమెంటులో మాట్లాడారని గుర్తుచేశారు సింగరేణి రిటైర్డ్ కార్మికుల పింఛన్ పదివేలకు పెంచేలా సింగరేణి యాజమాన్యంపై ఒత్తిడి తెస్తున్నారని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు ఉనుకొండ శ్రీధర్ పటేల్ సయ్యద్ సజ్జద్ భూమయ్య శ్రీనివాస్ రాజేశం ఫయాజ్ రవి రాజేష్ నాగరాజ్ దేవేందర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు వివేక్ వెంకటస్వామి గారు తనయుడు గడ్డ వంశీకృష్ణ గారు ఎంపీగా విజయం సాధించిన ఈ రోజుకు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పెద్దపల్లిలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కానీ పెద్దపల్లిలో కార్యకర్తలం ఆనందంగా ఆయనకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ గెలిచిన అనతి కాలంలోనే సంవత్సరంలోపే ఆయన చేసిన అభివృద్ధి పనులు అంత ఇంత కాదు రైల్వే పొందే మాత్రం రామగుండంలో రైల్వే భారత్ రైలు షాపింగ్ కోసం కొట్లాడారు అలాగే నిన్నగాకమున్న తిరుపతి కరీంనగర్లో పెద్దపల్లి ప్రజలకు ఇబ్బంది అవుతుందన్న కారణంగా కరీంనగర్లో కరీంనగర్ నుండి తిరుపతికి వెళ్ళే రైలు కూడా పెద్దపల్లిలో ఆర్టింగ్ కావాలని కోరుతూ రైల్వే కంట్రమ్యూనిస్టర్ గారికి ప్రినీతి పత్రం ఇవ్వగానే ఆయన సానుకూలంగా స్పందించి అది కూడా సాక్షయం చేశారు అలాగే మన బసందర్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కోసం కృషి కృషి చేసి పెట్టాలని ఆయన అప్లికేషన్ ఇవ్వగానే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు అందర్గాని బసందర్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కు సర్వే చేయడం జరిగింది అలాగే అందమర్లోని ఫ్లైఓవర్ జాతన్పల్లి ఫ్లైఓవర్ ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్న తరుణంలో దాన్ని అనుకూలంగా స్పందించి తొందరగా ఓపెనింగ్ చేసి పెద్దపల్లి కాన్షియల్స్ ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ నిత్యం పెద్దపల్లి కృషికి పెద్దపల్లి ప్రజలకు అత్యున్న సదుపాయాలు కల్పించడంలో ముందున్నటువంటి కాక తన మనమడు గడ్డ వంశీకృష్ణ గారు ఈరోజు చేసిన కృషి ఇంత కాదు ఆయన అక్కడ ఫస్ట్ ఫస్ట్ టైము పొలిటికల్లో వస్తూ భారీ మెజడ్తో గెలిచి ఈ పెద్దపల్లి ప్రజలకు అందుబాటులో ఉంటానని అందరికీ అందుబాటులో ఉంటూ మినిమం టెన్ డేస్కు పదిహేను రోజులకు ఒకసారి ఏదైనా కార్యక్రమం ప్రతి కాన్సెన్సీ తిరుగుతూ అందరి ప్రజల మనలో పొందుతున్నటువంటి